హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఇంట్లో పసుపు అయిపోయిందండి. ప్రతి 3 నెలలకి 6 నెలలకి పసుపు కొమ్ములు తెచ్చుకుంటామండి కిరాణా కొట్టులో. ఈ పసుపు కొమ్ములు నానేస్తున్నాం కూడా. రెడీమేడ్ పసుపు అయితే మేము వాడమండి. ఎప్పుడైనా ఇట్లా కొమ్ములు తెచ్చుకుంటాం, షాపులో అమ్ముతారు కాబట్టి ఈ కొమ్ములు తెచ్చి నైట్ మొత్తం నానేస్తామండి. ఇట్లా చూడండి, ఈ విధంగా మనం ఒక చిన్న బకెట్లో వేసుకుంటామండి, నానబెడతాం. ఈ తెల్లవారులు నానాలన్నమాట. ఇట్లా నానబెడతాం వల్ల ఏంటంటే వీటికి మురికి ఉంటుంది కాబట్టి ఈ మురికి అంతా పోతుంది అనమాట, నీట్గా ఉంటాయి అనమాట. రాత్రి నానబెట్టినటువంటి పసుపు కొమ్ములండి ఇప్పుడు క్లీన్ చేస్తున్నాండి. శుభ్రంగా 2-3 సార్లు ఇట్లా ఉంచాలన్నమాట. ఎందుకంటే ఈ లోపల ఎంత మురికి ఉంది అనేది మనకు అర్థమవుతుంది అనమాట. ఇక మురికి చూడు ఎంత ఉందో. మళ్ళీ ఒకసారి కడుగుతానండి. శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కుంటే వాళ్ళకు వాటికి పైన ఉన్న మురికి అంత పోద్ది అనమాట. ఇప్పుడు ఉంచాలి శుభ్రంగా. మనం ఇప్పుడు ఈ విధంగా ఉంచిన బట్టి మనం కడగాలండి. కత్తిపీట తీసుకోవాలి. కడిగిన అయిపోయింది. కత్తిపీట తీసుకుని కొయ్యాలి చిన్న చిన్న ముక్కలు. మీకు చూపిస్తాను అనమాట. ఈ కడిగి శుభ్రం చేసినటువంటి పసుపు కొమ్ముల్ని కత్తిపీట తోటి కోస్తున్నాండి చిన్న చిన్న ముక్కలుగా. వీటిని కట్ చేసుకోవాలి ఇట్లా, ఎందుకంటే తొందరగా ఎండటానికి అనమాట. మనకి తొందరగా ఎండితే మనం పసుపు తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి ఇట్లా కోసుకోవాలి ఎప్పుడైనా. ఈ విధంగా కోసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే మనకి తొందరగా ఎండటానికి అవకాశం ఉందన్నమాట. ఒక 2 రోజులు బాగా ఎండలో ఎండబెట్టాలి. తర్వాత మిల్లులో ఇవ్వాలండి. ఇట్లా కోసుకోవాలన్నమాట. పసుపు కొమ్ముల్ని డాబా మీద ఎండబెట్టినండి చూడండి, బాగా ఎండినాయి అనమాట. ఎండ బాగుంది చూడండి, పిండి అయినట్టు అవుతుంది ఎండకి. అంటే ఈరోజు రేపు ఎండబెడితే ఇప్పుడు మనం పసుపు పట్టించుకోవచ్చు అండి. బాగుంటుంది పసుపు. పట్టించిన పసుపు చాలా టేస్ట్గా ఉంటుందండి.
అండి, మిక్సీ పట్టిన తర్వాత జల్లెడ వేస్తున్నా చూడండి. పసుపు మన ఇంట్లో తయారు చేసుకున్న పసుపు అండి, ఒరిజినల్ ఇది. పసుపు దేవుడికి వాడుకోవచ్చు అండి, మన ముఖాన్ని పెట్టుకోవచ్చు, కూరల్లో వాడుకోవచ్చు. చూడండి, ఒరిజినల్ పసుపు ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో. మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, మిల్లులో కాకుండా కూడా. చూడండి ఎంత నీట్గా ఉందో పసుపు. తర్వాత ఈ విధంగా పసుపు అయితే పట్టినండి, రెడీ చేసిన. మనం పసుపుని నిల్వ ఉంచుకోవాలంటే గాజు సీసాను మాత్రమే వాడాలండి. గాజు సీసా చూడండి, ఇప్పుడు ఇది కూడా 200 రూపాయలు పెట్టి తీసుకొచ్చానండి. చూడండి, గాజు సీసాలో నిల్వ ఉంటే మన ఆరోగ్యం మంచిగా ఉంటుందండి. ఇక ఇట్లా మనం గాజు సీసాలో పోసుకోవాలి. ఆరోగ్యం మన చేతిలో ఉంటుందండి. బయట కొనుక్కొచ్చుకున్న పసుపును వాడమాకండి దయచేసి. మీరు ఇలాంటి పసుపు కొమ్ములు తెచ్చుకొని మీరు ఇంట్లో స్వయంగా తయారు చేసుకోండి. హెల్త్కి మంచిదండి, చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఇంట్లోనే మనం మిక్సీ పట్టుకొని మంచిగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత ఎంత నీట్గా ఉందో పసుపు చూడండి. ఇట్లా మనం గాజు సీసాలో నిల్వ చేసుకుంటే చాలా మంచిదండి. దయచేసి ప్లాస్టిక్ బాటిల్ కానీ ఫైబర్ ప్లాస్టిక్ వాడమాకండి దయచేసి. ప్లాస్టిక్ చూడండి, స్వచ్ఛమైన పసుపుని మేము సొంతంగా తయారు చేసుకున్న ఇంట్లో. మీరు కూడా ఇట్లా తయారు చేసుకున్న ఇంట్లో ఈ పసుపుని స్వయంగా దేవుడికి వాడచ్చు, పూజ విషయంలో వాడచ్చు, మనం ఆరోగ్య విషయంలో కూరల్లో వాడుకో. ఎంత చక్కని పసుపు తయారైందండి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకోండి. పసుపు, ఈ పసుపు అండి పూజలకు వాడుకోవచ్చు, మన ఇంట్లో కూరలలో వాడుకోవచ్చు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు కూడా సమ్మర్ వచ్చిందంటే ఈ సీజన్లో కారం కానీ పసుపు కానీ ఇవన్నీ మనం తయారు చేసుకోవాలి సొంతంగా అండి. మీకోసం చాలా కష్టపడుతానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.